Hi friends, welcome to my channel. చూడండి, మనకి డిస్ట్రిబ్యూటర్స్ సప్లై చేస్తారు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారంటే మాన్యువల్ బిల్స్ ఇస్తున్నారు. రేట్లు వచ్చేసి మరీ టూ మచ్ రేట్లు వేసుకుంటారు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు. ప్రతి ఒక్క డిస్ట్రిబ్యూటర్కి మాన్యువల్ బిల్లు కాకుండా సిస్టమ్ బిల్స్ వచ్చేటట్టు కంపెనీ వాళ్ళు చేయాలి. ప్రతి ఒక్క డిస్ట్రిబ్యూటర్కి ఖచ్చితంగా సిస్టమ్ ఉండాలి, ప్రింట్అవుట్స్ రావాలి, బిల్లు మాన్యువల్ బిల్లు కాకుండా సిస్టమ్ బిల్ రావాలి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా గంట బెల్ కొట్టండి. Thank you watching my channel. చాలా ప్రాబ్లం అవుతుంది. రేట్లు అయితే 40 రూపీస్ బిస్కెట్ ఉందనుకో, మనకి షాప్ వాళ్ళకి 36 రూపాయలకు వేస్తున్నారు. మామూలుగా అయితే డిస్కౌంట్ రావాలి కస్టమర్కి. మేము హోల్సేల్ అయితే ఎలా డిస్కౌంట్ ఇవ్వాలి? ప్రాబ్లం అవుతుంది. కొంచెం ఈ వీడియోని కంపెనీ వాళ్ళకి వెళ్ళేటట్టు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా మరి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా గంట బెల్ కొట్టండి. Thank you watching my channel. Bye bye.